Hi friends, welcome back to my YouTube channel. నేనైతే ఇప్పుడు మీ అందరికీ మిల్క్ మైసూర్ పాకం అయితే తయారు చేసి చూపిద్దాం అనుకుంటున్నానండి. అచ్చం స్వీట్ హౌస్లో తీసుకున్న మిల్క్ మైసూర్ పాక్ లాగానే ఉంటుంది. నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది. ఇప్పుడైతే తయారు చేసే విధానం చూసేద్దామా? వెళ్ళిపోదాం పండి వీడియోలోకి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఒక కప్పు మిల్క్ పౌడర్. మనం ఏ కప్తో అయితే మిల్క్ పౌడర్ తీసుకున్నామో అదే కప్తో 2 కప్స్ అయితే షుగర్, అలాగే మైదా, శనగపిండి, నెయ్యి. మనం ఏ కప్తో అయితే మిల్క్ పౌడర్ తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల నెయ్యి తీసుకోవాలండి. ఇప్పుడు తయారు చేసే విధానం చూసేద్దామా? ఒక ఎంటీ బౌల్ తీసుకుని దాంట్లోకి మిల్క్ పౌడర్ అయితే వేసేసుకుందాం. తర్వాత 2 స్పూన్లు మైదా వేసుకుందాం. తర్వాత 2 స్పూన్లు శనగపిండి. ఈ మూడు మిశ్రమాలు అయితే ఎక్కడ ఉండలు లేకుండా మూడు కలిసిపోయేటట్టయితే మనం కలిపేసుకుందాము. ఇప్పటివరకు మీరు ఇంట్లో ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే పక్కాగా హ్యాపీగా ట్రై చేయొచ్చు. పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. మీరు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ వీడియోనైతే మీరు ఫాలో అయిపోవచ్చు. చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా మనము ఈ మూడు మిశ్రమాల్ని కలిపేసుకున్నాక మీకు ముందుగా చెప్పాను కదండి 2 కప్పుల గీ అని. ఒక కప్పు గీ అయితే దీంట్లో యాడ్ చేసుకుందాము. దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. అప్పుడు గీ యాడ్ చేసేసుకున్నాక ఈ మిశ్రమాన్ని అయితే మనం ఎక్కడా ఉండలు లేకుండా, ఎయిర్ బబుల్స్ లేకుండా మిశ్రమాన్ని అయితే మనం కలిపేసుకోవాలి. బీటర్ ఉంటే బీటర్తో చేసుకోవచ్చు. నేనైతే తక్కువ క్వాంటిటీ కాబట్టి నేను స్పూన్తోనే కలిపేసుకున్నాను. మనకి ఎయిర్ బబుల్స్ కానీ ఉండలు కానీ ఉండకూడదండి. ఆ మిశ్రమం అయితే క్రీమీ క్రీమీగా రావాలి. ఇలా గరిటతో పైనుంచి వేస్తుంటే చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా కలిసిపోయిందో. మనకి అలా వస్తేనేనండి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. స్వీట్ హౌస్లో ఎలా అయితే ఉంటుందో స్వీటు, అదే పర్ఫెక్ట్ కలరు, సాఫ్ట్గా మౌత్ మెల్టింగ్ అయితే వస్తుందండి. చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసేయండి ఈ వీడియో చూసి. చాలా బాగా వస్తుంది స్వీట్ అయితే. ఇలా మనం మిశ్రమాన్ని కలిపేసుకున్నాక ఈ మిశ్రమాన్ని అయితే ఇప్పుడు మనం పక్కకైతే పెట్టేసుకుందామండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నెక్స్ట్ ప్యాన్ పెట్టేసేసి స్టవ్ వెలిగించుకుందాము. ఇప్పుడు నేను ముందుగా చెప్పినట్టుగా మనం ఏ 2 కప్పులు షుగర్ అయితే వేసేసుకుందాము. నేనైతే 2 కప్పుల షుగర్కి 1 కప్పు వాటర్ అయితే తీసుకుంటున్నానండి.
ఇప్పుడు లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో అయితే పెట్టుకోవద్దు. పంచదార కరిగే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో మనము కలుపుకుంటూ ఉండాలి. అప్పుడే పంచదార త్వరగా కరిగిపోతుంది. తక్కువ వాటరే పోసాము కాబట్టి త్వరగా మనకైతే పంచదార అనేది కరిగిపోతుంది. పూర్తిగా పంచదార కరిగిపోయినాక తీగ పాకం వచ్చే వరకు కలపాలి. మనం తీగ పాకం వచ్చిందో లేదో టెస్ట్ చేసుకోవాలి. మనకైతే లేత తీగ పాకం రావాలి. ఇలా తీగ పాకం రాగానే మనం లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి. మనకి ఆ లేత తీగ పాకం వస్తేనే మనకి స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మళ్ళీ ముదురు పాకం కూడా కాదండి. మనం హ్యాండ్తో ఇలా అనుకుంటే లేత తీగ పాకం అయితే రావాలి. అలా తీగ పాకం రాగానే మనం ముందుగా కలిపి పెట్టుకున్న మిల్క్ పౌడర్ మిశ్రమాన్ని ఈ పాకంలో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక కలుపుకుంటూ ఉండాలి. లో ఫ్లేమ్లో హై ఫ్లేమ్లో పెట్టుకుని 2-3 నిమిషాలు కలుపుకున్నాక లో ఫ్లేమ్లో అయితే పెట్టేసుకోవాలండి. అప్పుడు మనకి ఇంకో బౌల్ గీ ఉంటుంది కదా, దాన్ని కూడా కొంచెం కొంచెంగా మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని యాడ్ చేసుకుంటూ ఉండాలి. 2-3 నిమిషాలు ఇలా కలిపినాక మనకి ఎయిర్ బబుల్స్ అయితే రావడం స్టార్ట్ అవుతుంది. అలాగే ఆ మిశ్రమం అనేది గట్టిగా దగ్గరకైతే పడుతుందండి. అలాగే ప్యాన్లో చివర్లు కూడా కొద్ది కొద్దిగా ఎయిర్ బబుల్స్ రావడం అయితే స్టార్ట్ అవుతుంది. నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా అయితే పర్ఫెక్ట్గా ఎయిర్ బబుల్స్ వస్తుంది. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా మైసూర్ పాకం అయితే వస్తుందండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఎయిర్ బబుల్స్ అయితే వచ్చినాయో. మనం ముందుగా కరగబెట్టిన నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని తిప్పుకుంటూ ఉండాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే అడుగంటేస్తుంది. మనం ఇది పాకం వచ్చిందా లేదా అని టెస్ట్ చేసుకోవాలండి. వాటర్లో వేసుకుంటే లేత తీగ పాకం రావాలి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో ఉండైతే. మనకి గట్టిగా ఉంటే అది మైసూర్ పాకం అనేది గట్టి పడిపోతుంది. ఇప్పుడైతే 2-3 మినిట్స్ నుంచి స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. స్టవ్ ఆఫ్ చేసినాకే మిగిలిన గీ అయితే ఏదైతే ఉందో అది వేసేసుకుని కలుపుకుంటూ ఉండాలి. ఎంతో అయితే మిగలదండి, ఓ 2-3 స్పూన్స్ అయితే గీ మిగులుతుంది. అది స్టవ్ ఆఫ్ చేసుకున్నాక మాత్రమే వేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి.
అది వేసేసుకుని మనకి ఎక్కడ ఎయిర్ బబుల్స్ అనేవి లేకుండా మనం కలుపుకోవాలి. మిశ్రమం అనేది దగ్గరకు పడుతుంది, కలర్ కూడా చేంజ్ అవుతుంది. చూసారు కదా, మనకి కలర్ షేడ్ అనేది ఎల్లో కలర్లోకి అయితే వచ్చేసింది. ఇలా మనం ఎక్కడ ఎయిర్ బబుల్స్ లేకుండా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి, స్టవ్ ఆఫ్ చేసుకున్నాక మాత్రమే మనం మిగిలిన గీ వేసేసుకుని కలుపుకోవాలి. 2-3 మినిట్స్ అయితే అలా కలుపుకున్నాక చూసారా, మనకి కలర్ అనేది చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ముందుగా నేను రెడీ చేసి పెట్టుకున్న బౌల్లో అయితే గీ రాసి బటర్ పేపర్ వేసి రెడీ చేసి పెట్టానండి. లోతుగా ఉన్న బౌల్ మాత్రమే నేను తీసుకున్నాను. అప్పుడు ఈ బౌల్లోకి ఆ మిశ్రమాన్ని పూర్తిగా వేసేసుకోవాలి. వేసేసుకున్నాక ఈ బౌల్ని అయితే మనం పక్కన పెట్టేసుకుందాము. ఇది దానంతట అదే చల్లారాలండి. దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టడం కానీ వాటర్లో పెట్టడం కానీ మనం చేయకూడదు. అప్పుడే మనకి స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. దానంతట అదే 4 to 5 hours అయితే చల్లారాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. అలా చల్లారడం మూలన పైన కింద త్వరగా చల్లారిపోయి మిడిల్లో అనేది కొంచెం టైం పడుతుంది. అప్పుడు మనకి పైన కింద లైట్ కలర్ వచ్చి మిడిల్లో డార్క్ కలర్ అయితే వస్తుంది. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. నేను 4 to 5 hours తర్వాత అయితే చూపిస్తున్నాను. చూసారు కదా, 4 to 5 hours తర్వాత అయితే మనకి చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది. నేనైతే మోల్డింగ్ చేసేసుకున్నాను. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. కట్ చేస్తుంటే కూడా చాలా సాఫ్ట్గా కట్ అవుతుంది. చూసారా, పైన కింద లైట్ కలర్, మిడిల్లో డార్క్ కలర్ అయితే వచ్చేసింది. చాలా బాగుంది కదా స్వీటు, చాలా పర్ఫెక్ట్గా మనకి అచ్చం స్వీట్ హౌస్లో చేసుకున్నట్టే వచ్చింది. మీరు కూడా ట్రై చేసేయండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు నా వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు thank you so much. మీరు కూడా ఈ స్వీట్ ట్రై చేసేయండి. ఓకేనా friends, bye. Do like, share and comments.